హలో అండి, నమస్తే. Anjali and Daughters ఛానల్కి స్వాగతం. ఈరోజు మేము సంక్రాంతి ముగ్గు వేస్తున్నామండి. ఈ ముగ్గు చిన్న ముగ్గు అండి, అపార్ట్మెంట్ వాళ్ళకి కూడా చాలా బాగా యూజ్ అవుతుంది. ఇది 7 by 7 చుక్కల ముగ్గు అండి. అంటే 7 చుక్కలు 7 వరుసలు వేసుకోవాలండి. చూడండి, ఈ ముగ్గుకి ఫస్ట్ ఇక్కడ ఉన్నాయి కదా, ఈ లైన్లో 5 చుక్కలుకి ఇలా గీత గీసుకోవాలండి. 1 2 3 4 5 ఇలాగా గీత గీయాలి. ఆ చుక్కల మధ్యలో పెట్టుకుని ఇలా గీయాలి. ఇటువైపు కూడా ఇలాగా ఇలా గీయాలి. చెరుకు గడ్డలాగండి, ఇలా గీయాలి. ఇప్పుడు ఇక్కడ ఇలాగా ఇలా గీయాలండి. ఇప్పుడు ఇటువైపు కూడా 5 చుక్కలు, 1 2 3 4 5 ఇలా గీత గీయాలి. ఇలాగా మధ్యలో ఇప్పుడు ఇలాగా. ఇప్పుడు కుండ ఎలా గీసుకోవాలో చూపిస్తానండి. ఇదిగోండి, ఈ 5 చుక్కలు వదిలేసేసి ఇక్కడ ఉన్న 5 చుక్కల్లో ఈ మధ్యలో 3 చుక్కలకి ఇలా గీత గీసుకోవాలి. తర్వాత ఈ 5 చుక్కలకి ఇలా గీత గీసుకోవాలి. తర్వాత దీనిపైన 3 చుక్కలకి ఇలా గీత గీసుకోవాలి. ఇప్పుడు ఈ చుక్కలను ఇలా కలుపుకోవాలి ఇలాగా. ఇప్పుడు ఇలాగా ఇటువైపు. ఇప్పుడు ఇక్కడ నుంచి ఈ చుక్కకి గీత గీసుకోవాలి ఇలాగా. ఇప్పుడు ఈ చుక్క నుంచి ఈ చుక్కకి గీత గీసుకోవాలి ఇలాగా. ఇప్పుడు మళ్ళీ ఇలాగా గీత గీసుకోవాలి. ఈ 5 చుక్కలు కలుపుకోవాలి. ఇదిగోండి, కుండ గీయటం అయిపోయింది. ఇప్పుడు కుండ పైన ఇలా గీసుకోవాలి ఇలాగా. ఇలా గీసుకోవాలి. ఇప్పుడు ఈ కుండ లోపల కొంచెం డిజైన్ వేసుకుందామండి, చూడటానికి బాగుంటుంది. ఇదిగోండి, దీనికి కింద ఇలా గీత గీసుకుందాం. ఇలా మీ వచ్చిన డిజైన్ గీసుకోండి.
ఇప్పుడు ఇక్కడ ఇలా పెట్టుకోండి డిజైన్. కుండ గీయటం అయిపోయిందండి. ఇదిగోండి, ఇప్పుడు కింద ఉన్న ఈ చుక్కలు ఎలా గీయాలో చూపిస్తాను. ఇదిగోండి, ఇక్కడ 5 చుక్కలు ఉన్నాయి కదండి, ఈ మధ్యలో 3 చుక్క ఉంది కదా, దీన్ని ఇక్కడ ఎదురుగా ఉన్న ఈ చుక్క దగ్గరని తీసుకోవాలి. ఇక్కడ నుంచి ఇలా ఒక గీత గీసుకోవాలి, ఇక్కడ నుంచి ఇలా ఒక గీత గీసుకోవాలి. ఇలా గీసుకున్న తర్వాత ఇలా గీసుకోవాలి. అలాగే ఇక్కడ నుంచి ఇలాగా ఇలా గీసుకోవాలి. ఇలాగా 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 ఇలా గీసుకోవాలి. ఇదిగోండి, ఇక్కడ 5 చుక్కలు ఉన్నాయి కదండి, అక్కడ ఎలా గీయాలో చూపిస్తాను చూడండి. ఇదిగోండి, ఇక్కడ నుంచి ఈ చుక్క కలుపుకుంటూ ఇలాగా ఒక సెమీ సర్కిల్ గీసుకోవాలండి. ఈ చుక్క కలుపుకుంటూ ఇక్కడ ఎండ్ అవ్వాలి. ఇదిగోండి చూడండి, ఇలాగా తీసుకొని అలాగే ఇక్కడ నుంచి ఈ చుక్క తీసుకొని ఇలాగా, అలాగే మళ్ళీ ఇక్కడ నుంచి ఈ చుక్క నుంచి ఈ చుక్కకి ఇలా సెమీ సర్కిల్ రావాలి. ఇదిగోండి, ఇలాగా. ఇప్పుడు ఇక్కడ ఇలా గీసుకోవాలి, దీన్ని ఇలా గీసుకోవాలి. ఇక్కడ ఈ చుక్కకి ఇలాగా, ఈ చుక్కకి ఇలా గీసుకొని ఇంకా ఇక్కడ చిన్నగా సూర్యుడిలాగా అనమాట. ఇది ఇలా చిన్న చిన్న గీతలు గీసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ మనము సంక్రాంతి శుభాకాంక్షలు అని రాసుకోవాలి. ఇదిగోండి, సంక్రాంతి కాంక్షలు ఇలా రాసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ 2 చుక్కలు ఖాళీగా ఉన్నాయి కదండి, దీన్ని ఇలా రౌండ్ చేసుకుందాం, లేకపోతే చిన్న పూలాగైనా వేసుకోవచ్చు. నేను ఇలా వేసుకుంటున్నానండి. ముగ్గు వేయటం అయిపోయిందండి. చూడండి, ఈ ముగ్గు రంగులు వేసాక చూడటానికి ఎలా ఉందో, చాలా బాగుంది కదండి. మీకు నచ్చిందా? మీకు నచ్చితే ప్లీజ్ మా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియో చూసినందుకు మీ అందరికీ ధన్యవాదాలు.